గౌరవనీలు సుమంత్ సిన్హా గారు సీఓ చైర్మన్ రెన్యూ గౌరవనీలు బలరామ్ మెహతా గారు సీఓ రెన్యూ ఎనర్జీ గౌరవనీలు స్థానిక శాసనసభ్యులు గుమ్మనూరు జయరామ్ గారు గౌరవనీలు జిల్లా కలెక్టర్ డాక్టర్ వి వినోద్ గారు గౌరవనీలు ఎండి నెట్క్యాప్ కమలాకర్ బాబు గారు ఇక్కడ చాలామంది అనుకుంటూ ఉంటారు గొట్టపాటి రవి గారు పేరు మర్చిపోయారు లొకేషన్ మర్చిపోలా బెస్ట్ ఫర్ ద లాస్ట్ అని పెట్టారు మన ప్రాంతంలో గొట్టపాటి రవి గారు తెలుగు అంతా తెలుసుండకపోవచ్చు కానీ రవణ గురించి ఒక మాట చెప్పాలి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు శాసనసభ సాక్షిగా మన నాయకుడిని అవమానించినప్పుడు కానివ్వండి శాసన మండల్లో అమరావతిని మేమందరం కాపాడడానికి పోరాడినప్పుడు గ్యాలరీలోకి చంద్రబాబు నాయుడు గారు వచ్చి కూర్చున్నారు అక్కడ కావాలని ఆనాటి పాలకులు వాళ్ళ శాసనసభ్యులు పంపించి చంద్రబాబు నాయుడు గారిని ఎగతాలు చేయండి ఎక్కలు చేయండి అని చెప్పారు ఆనాడు గొట్టుపాటి రవి గారు గౌరవనీల స్వామి గారు మన అనగాని సత్యప్రసాద్ గారు ఆనాటి ఉన్న శాసనసభ్యులందరూ బాబుగారు చుట్టూ నిలబడి మమ్మల్ని దాటిన తర్వాతనే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తానని చెప్పిన గొప్ప వ్యక్తి మంత్రివర్యులు గొట్టపాటి రవికుమార్ గారు